Don Media కు స్వాగతం. ప్రెస్ క్లబ్ అధ్యక్షులు తమ్మిశెట్టి రంగ సురేష్కు గౌరవ సత్కారం. ముఖ్య అతిథిగా ఆర్డీఓ కె చెన్నయ్య. సభకు వచ్చే వారు పేద కళాకారులకు ఆర్థిక సహాయం అందజేయాలని పిలుపునిచ్చిన ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రంగ సురేష్. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం రంగస్థల కళాకారుల సంక్షేమ సంఘం నూట నలభై ఒకటో నెలవారి సభా కార్యక్రమం ఆదివారం సాయంత్రం తాడేపల్లిగూడెం పట్టణం ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉన్న గీతా మందిరంలో నిర్వహించనున్నట్టు అధ్యక్షుడు మొరంపూడి వెంకటరమణ, ప్రధాన కార్యదర్శి చింతకాయల వంశీకృష్ణ, కోశాధికారి తగరంపూడి మురళీకృష్ణ తెలిపారు. నూతనంగా ఎన్నికైన ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు తమ్మిశెట్టి రంగ సురేష్కు గౌరవ సత్కారం చేస్తారని వెల్లడించారు. అనుకరణ కళాకారుడు చాపల వెంకటరావుకు కళా సత్కారం, పీఆర్టీయు ఏలూరు జిల్లా అధ్యక్షుడు పువ్వుల ఆంజనేయులుకు ఉద్యోగ సేవ పురస్కారం అందజేస్తారని వివరించారు. అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సీనియర్ నటుడు బండారు బాలాజీకి ఆర్థిక సత్కారం చేయనున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ముఖ్య గమనిక: ఆదివారం జరగనున్న రంగస్థల కళాకారుల సభలో తాడేపల్లిగూడెం జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్కు నూతనంగా ఎన్నికైన ప్రెస్ క్లబ్ అధ్యక్షులు తమ్మిశెట్టి రంగ సురేష్కు గౌరవ సత్కారం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్డీఓ కె చెన్నయ్య విచ్చేయనున్నారు. ఈ సభకు వచ్చే జర్నలిస్టు మిత్రులు, అభిమానులు రంగస్థల పేద కళాకారులకు ఆర్థిక సహాయం అందజేయాలని ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రంగ సురేష్ పిలుపునిచ్చారు. ఎవరికి తోచిన సహాయం రేపు సాయంత్రం సభకు హాజరయ్యే జర్నలిస్టు మిత్రులు, అభిమానులు, శ్రేయోభిలాషులు సభలో పేద కళాకారులకు అందజేయాలని తెలియజేశారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.